రంగారెడ్డి జిల్లా అక్రమంగా తరలిస్తున్న 10 కిలోల గంజాయిని శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు కలిసి పట్టుకున్నారు. ఎక్సైజ్ అడిషనల్ సూపరింటెండెంట్ సత్యనారాయణ గంజాయికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఒరిస్సా మల్కాన్గిరికి చెందిన హరిశంకర్ హైదరాబాద్లో గత కొంతకాలంగా నివాసం ఉండి సెంటరింగ్ పనిచేసుకునేవాడని, ఈ క్రమంలో లంగర్ హౌస్కు చెందిన మహేష్ కుమార్, వరుణ్ కుమార్లతో పరిచయం ఏర్పడిందని, సులువుగా డబ్బులు సంపాదించవచ్చన్న లక్ష్యంతో గంజాయి అమ్మకాన్ని ఎంచుకున్నారని, హరిశంకర్ ఒరిస్సా నుంచి 10 కిలోల గంజాయిని రెండు బైకుల్లో హైదరాబాద్ తరలిస్తుండగా విశ్వసనీయ సమాచారం మేరకు శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు అప్పా జంక్షన్ వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా పట్టుబడ్డారు. ఈ తనిఖీల్లో ఒడిశాకు చెందిన హరిశంకర్ తన సుజుకిపై వస్తుండగా పోలీసులు అనుమానించి అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో హరిశంకర్ తన బైక్తో పాటు మరో బైక్ సీట్ కింద భాగాన గంజాయిని తరలిస్తున్నట్టు తెలిపారు. బైకుల సీట్లను తొలగించి చూడగా అందులో 10 కిలోల గంజాయిని, మూడు సెల్ ఫోన్లు, రెండు బైకులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముగ్గురుపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి పీడీ యాక్ట్ నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు.
డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాలు, గవర్నమెంట్ ఎట్లయినా హైదరాబాద్ను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను తేవాలనేటువంటి ఉద్దేశంతో కఠిన చర్యలు తీసుకోవాలని మా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు State Task Force Bhaskar Additional SP గారి ఆధ్వర్యంలోని బృందము మరియు డిటిఎఫ్ శంషాబాద్ బృందము ఈ కంబైన్డ్ ఆపరేషన్లో పాల్గొని, ఈరోజు ఒక సమాచారం ఉండే మాకు, ఆ సమాచారం మేరకు మేము అప్ప జంక్షన్ వద్ద వెహికల్ చెక్ నిర్వహిస్తుండగా సంబంధిత ఏదైతే మాకు అనుమానాస్పద వెహికల్ వచ్చిందో ఆ అనుమానాస్పద వెహికల్ను మేము చెక్ చేయడం జరిగింది. చెక్ చేస్తే అది రహస్యంగా ఎక్కడ దాచిండో తెలియలేదు. అరే, మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, మరి ఏది దొరుకుతలేదు ఏందని మేము చెక్ చేయగా అక్కడ సీట్ కింద కుషన్లో కుషన్ తీసేసి దాంట్లో ఒక రెండు పాకెట్లు, తర్వాత ఇంజన్లో కొన్ని పాకెట్లు, తర్వాత ఫుట్ రెస్ట్ దగ్గర కొన్ని పాకెట్లు, సైజుల వారీగా వీటిని ఎట్టెట్లా అయితే ఫిట్ అయితే అట్లా వీటిని తయారు చేసుకొని దాని కింద అమర్చి వస్తున్నాడు. అయితే అది మొత్తం మేము తీసుకోవడం జరిగింది. అతడు ఇచ్చిన సమాచారం మేరకు ఇంకొక వెహికల్ చెక్ చేయగా దాంట్లో ఒక 3 కిలోలు, మొత్తంగా 10 కిలోలు, ఈ ఒక ఫస్ట్ వెహికల్ 7 కిలోలు, తర్వాత 3 కిలోలు, 10 కిలోలు గంజాయి దొరకడం జరిగింది. దీంట్లో మేము ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. రెండు వెహికల్లను స్వాధీనం చేసుకున్నాం. ఎవ్వరు కూడా ఇటువంటి చర్యలకు పాల్పడితే మేము చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా మేము ఆలోచిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే
గతంలో ఇతను ఏమైనా చేసిండా సార్ గతంలో?